కేంద్రంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఒక నిరంకుశమైనటువంటి పద్ధతిలో ఇవాళ దేశంలో పరిపాలన చేస్తా ఉంది. ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ ఇవాళ ప్రతిపక్ష నాయకుల మీద అప్రజాస్వామికమైనటువంటి కేసులు పెడుతూ ముఖ్యమంత్రులు కూడా అరెస్ట్ చేసేటువంటి ఒక నీచాతి నీచమైనటువంటి పద్ధతులకు ఇవాళ బీజేపీ ఒడిగడతా ఉంది. ఇవాళ స్వతంత్రంగా పనిచేసేటువంటి సంస్థలైనటువంటి ఈడీని, సిబిఐని, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ని ఇవాళ బీజేపీ ప్రభుత్వం జేబు సంస్థలుగా మార్చుకొని ఎక్కడైతే ప్రతిపక్ష పార్టీలు అధికారంలో ఉన్నాయో అక్కడ ఇవాళ ఒక ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యాన్ని భగ్నం చేసేటువంటి పద్ధతుల్లో ఇవాళ ఒక నిరంకుశంగా ఇవాళ ముఖ్యమంత్రులు కూడా అరెస్టు చేసి భయభ్రాంతులకు గురి చేసేటువంటి పరిస్థితి వస్తా ఉంది. ఇవాళ ప్రతిపక్ష పార్టీలు లొంగ తీసుకునే దానికోసం ఇటువంటి పద్ధతులు అనుసరిస్తా ఉంది. ఇవాళ ఈ పది సంవత్సరాల కాలంలో ఒక్కడంటే ఒక్క బీజేపీ నాయకుడి మీద కూడా విచారణ కానీ అరెస్టులు కానీ ఈ ప్రభుత్వం చేయలేదు. కానీ ప్రతిపక్షాల మీద ఎక్కడైతే ప్రతిపక్షాల అధికారంలో ఉన్నాయో వాళ్ళ మీద ఈడీల పేరుతో కేసులు పెట్టి అరెస్టులు చేసి ఇవాళ లొంగ తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. మరొక వైపున రేపు రాబోయేటువంటి ఎన్నికల లబ్ధి పొందేదాని కోసం ఇవాళ కాంగ్రెస్ పార్టీ యొక్క బ్యాంక్ అకౌంట్లని సీజ్ చేసి ఎన్నికల్లో లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. ఇవాళ మళ్ళీ కనుక తిరిగి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం రాబోయేటువంటి ఎన్నికల అధికారంలో వస్తే ఈ దేశంలో ప్రజాస్వామ్యం అనేది ఉండదు, నియంతృత్వం ఇవాళ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ ఇటువంటి నిరంకుశ విధానాలు అవలంబిస్తున్నటువంటి బీజేపీని రాబోయేటువంటి ఎన్నికల్లో ఓడించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అరెస్ట్ చేశారు. అదేవిధంగా మొన్న జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ అరెస్ట్ చేశారు. అంటే వాళ్ళ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఎక్కడైతే తమ అధికారం కోల్పోతున్నటువంటి భయంతో ఇవాళ ఒకవైపు మేము నాలుగు వందల సీట్లు గెలుస్తామని ప్రగల్భాలు పలుకుతోంది బీజేపీ. కానీ వాళ్ళ దేశంలో బీజేపీ పట్ల అన్ని వర్గాల ప్రజల వ్యతిరేకత వచ్చి ఎన్నికల్లో ఓడిపోతున్నటువంటి భయంతో ఇవాళ ప్రతిపక్ష పార్టీలు బెదిరించే దానికోసం, లొంగ తీసుకునే దానికోసం ఇటువంటి అరెస్టులతోటి ప్రజాస్వామ్యాన్ని హత్య చేసి నియంతృత్వంగా నిరంకుశంగా వ్యవహరిస్తున్నటువంటి బీజేపీని రాబోయేటువంటి ఎన్నికల్లో ఘోరంగా ఓడించేదానికోసం ప్రజలు సంసిద్ధులు కావాలని చెప్పేసి ఇవాళ కేజ్రీవాల్ అరెస్టుకు నిరసనగా, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ బ్యాంక్ అకౌంట్లు సీజ్ చేసిన దానికి నిరసనగా ఈ రోజు దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది. రాబోయేటువంటి రోజుల్లో ఎన్నికల్లో మోడీ ప్రభుత్వాన్ని గద్దెదించేదానికోసం ప్రజలందరూ కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
అధికారంలో ఉన్న మోడీ బీజేపీ ప్రతిపక్ష నాయకులని అరెస్టులు చేయడం ద్వారా మళ్ళీ అధికారంలో రావాలని చెప్పి కలలు కంటున్నది. ఈ విషయాలన్నీ కూడా ఈ దేశంలో ఉన్న ప్రజలు బీజేపీ మోడీ యొక్క విధానాలని పరిశీలిస్తున్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా మోడీని గద్దె దింపుతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఈ పది సంవత్సరాల కాలంలో మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత చూసినట్టయితే ఈడీ ద్వారా లేదా స్వతంత్రంగా వ్యవహరించాల్సిన సంస్థల ద్వారా రా దేశంలో ఇరవై తొమ్మిది ఇరవై ఇరవై తొమ్మిది వందల ముప్పై నాలుగు కేసుల్ని ఈ కాలంలో వాళ్ళు పది సంవత్సరాల కాలంలో నమోదు చేపించారు. అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇతర గవర్నమెంట్ ఉన్న సందర్భంలో మొత్తం చూసినా కూడా రెండు వందల కేసుల కంటే నమోదు కాలే. ఒక్క పది సంవత్సరాల కాలంలో సుమారు మూడు వేల కేసుల్ని ప్రతిపక్ష నాయకుల మీద పెట్టి ఈ మోడీ ప్రభుత్వం అధికారాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నది. ఆ ప్రయత్నాలన్నీ కూడా ప్రజలు తిప్పికొడతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకోసమే కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం ఇవాళ ఏదైతే ప్రతిపక్ష నాయకుల అరెస్టు ద్వారా బెదిరించడం ద్వారా అధికారాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తుందో ఈ ప్రయత్నాలన్నీ కూడా ప్రజలు గమనించాలని, మోడీని ఓడించాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాను.
కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ ప్రధానమంత్రిగా ఉండి మళ్ళీ అధికారంలోకి రావడం కోసం అక్రమ పద్ధతులు అనుసరిస్తూ ప్రతిపక్ష పార్టీల్ని ఎన్నికల్లో పోటీ చేయనీయకోకుండా, ప్రచారం చేయనీయకోకుండా ప్రతిపక్ష పార్టీ అందరి నాయకుల మీద ఈడీ పేరుతోని సిబిఐ పేరుతోని దాడులు చేయిస్తూ అక్రమ అరెస్టులు చేస్తూ ఇవాళ కే ఢిల్లీలో ముఖ్యమంత్రి ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుడైనటువంటి కేజ్రీవాల్ని అక్రమంగా అరెస్ట్ చేశారు. అంతకుముందు రెండు నెలల లోపలే హేమంత్ సోరెన్, జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ అరెస్ట్ చేశారు. ఈ విధంగా రెండు సంవత్సరాల కాలంగా ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాని జైల్లో పెట్టారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ యొక్క ఫండ్ని ఫ్రీజ్ చేశారు. ఇట్లా ప్రతిపక్ష పార్టీలన్నింటినీ కూడా ఎన్నికల్లో పోటీ చేయలేకోకుండా, ప్రచారం చేయలేకోకుండా ఒక్కడే మళ్ళీ అధికారాలు రావడం కోసం, అక్రమ పద్ధతుల్లో అధికారాలు రావడం కోసం ప్రగల్భాలు పలుకుతా ఉన్నాడు. కానీ మోడీకి తెలుసు, ఈ దేశంలో ప్రజలు మోడీని ఇంకా భరించే స్థితిలో లేరు. మోడీ హటావో దేశకు బచావో అనే పద్ధతులలో ఇవాళ ప్రజలందరూ కూడా ఇవాళ మోడీని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ భయంతోనే తను ఎలాగో గెలవలేనటువంటి యొక్క భయంతోని ప్రతిపక్ష పార్టీల్ని పోటీ లేకోకుండా చేయాలని, అంటే ప్రతిపక్షం అసలే పోటీలే లేకుండా తనే అక్రమ పద్ధతుల్లో గెలిచి మళ్ళీ నేనే గెలిచానని చెప్పేసి ఇప్పటికే దేశంలో మత విద్వేషాలు రెచ్చగొచ్చాడు, ప్రజల మధ్య చీలికలు తెచ్చాడు, కార్పొరేట్ కంపెనీలకి దేశాన్ని మొత్తం కట్టబెట్టాడు. ఈ విధంగా మొత్తం కూడా దేశాన్ని సర్వనాశనం చేసినటువంటి మోడీ మళ్ళీ అధికారంలోకి రాకూడదు. అందుకనే దేశ ప్రజలందరూ కూడా ఇవాళ ఆలోచిస్తున్నారు, మోడీని ఓడించాలి, దేశంలో కనీసం ఈ యొక్క పద్ధతుల్ని కాపాడుకోవాలని చెప్పేసి అని మేము సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ తరఫున ఈనాడు దేశంలో ఉన్నటువంటి వామపక్ష పార్టీలు అన్ని కూడా దేశంలో ఉన్నటువంటి ఫాసిస్టు బీజేపీని ఓడించాలని చెప్పేసి అని ఉద్యమం చేస్తా ఉన్నాయి.
చట్టాన్ని, కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని నరేంద్ర మోడీ ప్రభుత్వ నిరంకుశ విధానాలు, నరేంద్ర మోడీ ప్రభుత్వ నిరంకుశ విధానాలు. ప్రజాస్వామ్యాన్ని save democracy, save democracy, save democracy.